Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నవంబర్ పద్నాలుగున గోదావరి హారతి వైభవోపేతంగా నిర్వహించేందుకు చర్యలు. కొవ్వూరు ఆర్డీఓ రాణి సుస్మిత. గోష్పాద క్షేత్రంలో నవంబర్ పద్నాలుగున గోదావరి హారతి వైభవోపేతంగా నిర్వహించేందుకు చర్యలు తీసుకుంటున్నామని కొవ్వూరు ఆర్డీఓ రాణి సుస్మిత అన్నారు. కొవ్వూరు ఆర్డీఓ కార్యాలయంలో సమన్వయ శాఖల అధికారులతో గోదావరి హారతిపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ రాణి సుస్మిత మాట్లాడుతూ అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ కార్తీక సోమవారం గోదావరి హారతి చేపట్టవలసి ఉందని, అయితే మోంతా తుఫాను వల్ల వాయిదా వేసినట్లు తెలిపారు. నవంబర్ పద్నాలుగవ తేదీ శుక్రవారం గోదావరి హారతి నిర్వహించుకునే విధంగా చర్యలు తీసుకుంటున్నానని తెలిపారు. గోదావరి హారతుల నేపథ్యంలో నాగహారతి, నక్షత్ర హారతి, కుంభహారతులు ఉంటాయని తెలిపారు. గోదావరి హారతికి ఇచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసే విధంగా అధికారులను ఆదేశించామని తెలిపారు. భక్తులకు త్రాగునీటి సదుపాయం, లైటింగ్ ఏర్పాటు చేయాలని మున్సిపల్ అధికారులను ఆదేశించారన్నారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ జి Devakumar, ఏడీ మత్స్యశాఖ S K Dilshad, tahsildar M Durgaprasad, irrigation శాఖ ఏఈ మణికంఠ, Dasa Sahitya Project ప్రతినిధులు Pampana Trimurtulu, Kalagara Srinivasu తదితరులు పాల్గొన్నారు.
గురించి మణికంఠ గారు చిన్న డౌట్ అడిగారు.
చెప్పండి అమ్మా.
ఏమి ఇవ్వలేదు మేడం.
గవర్నమెంట్ వాళ్ళు ఇవ్వలేదనా? ఒక రెండు అఫీషియల్లీ
అఫీషియల్
ఇచ్చే ఇచ్చారండి కమిషనర్ గారు.
ఎండోమెంట్ కమిషనర్ ఇచ్చారు.
అది ఏంటంటే అన్నవరం ఈవో గారికి రాశారు, మాకు ఇవ్వలేదు.
ఓకే
అఫీషియల్గా ఆయన జస్ట్ మీ లెటర్ ఫార్వర్డ్ చేస్తారు అంతే మేడం.
ఓకే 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 లేదు లేదు, మనము అన్వర్ ఈవో గారితో మాట్లాడండి ఒకసారి.
ఆయన.
ఇరవై ఏడు అక్టోబర్న జరుపుకోవాల్సిన గోదావరి హారతి పోస్ట్పోన్ అయింది. తర్వాత దాని డేట్ ఆ నవంబర్ పద్నాలుగు కింద డిసైడ్ అయ్యి నవంబర్ పద్నాలుగో తారీఖున మనం జరుపుకుంటున్నాము. ఇప్పుడు నవంబర్ పద్నాలుగు కార్తీక శుక్రవారం వచ్చింది. ఆ రోజు సాయంత్రం నాలుగున్నర నుంచి ఏడున్నర వరకు మన కొవ్వూరు గోపాద క్షేత్రంలో చాలా చక్కగా మనకి గోదావరి హారతి నిర్వహించబడుతుంది. అందులో భాగంగా ఈరోజు ఒక coordination meeting for all departments తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే revenue, municipality, police, fire, electricity, R and B, endowment, irrigation, fisheries, medical అన్ని డిపార్ట్మెంట్స్ని కూడా ఈరోజు సమన్వయపరుచుకుని సో వాళ్ళందరితో కూడా వాళ్ళ వాళ్ళ బాధ్యతలు ఒకసారి డిస్కస్ చేసుకున్నాము. అండ్ దాంట్లో భాగంగానే మనం ఇప్పుడు మండల్ లెవెల్ అథారిటీస్ నుంచి క్రౌడ్ మేనేజ్మెంట్ ప్లాన్ కూడా తీసుకుంటున్నాము. ఎందుకంటే the footfall anticipated will be around so ten to fifteen thousand ఉంటుంది అనే అంచనా ఉన్నది. అది కూడా కార్యక్రమం అంతా ఒక పంట మీద జరుగుతుంది కాబట్టి సో దానికి సరిపడా ప్రికాషన్స్ అన్నీ కూడా తీసుకుని నవంబర్ పద్నాలుగు శుక్రవారం నాడు చాలా సక్సెస్ఫుల్గా ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి అన్ని సన్నాహాలు చేస్తున్నాం. Thank you.